నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కూడలిమిట్టలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గజమాలతో స్వాగతం పలికిన గ్రామస్తులు. గత ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీలు అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని వైసీపీ సర్వేపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు.
100 రోజులు ఆలోచించి కడాన ఒక పథకాన్ని తీసుకొచ్చాం. దాని ప్రకారం ఏ రైతు కూడా ఒక్క పైసా మీరు రుణాలు కట్టకుండా పూర్తిగా రుణాలు చెల్లించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. మీరు భయపడ
రైతులు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సినటువంటి అవసరం లేకుండా బాధ్యత నేను తీసుకుంటాను, మీరు ఎవ్వరూ భయపడాల్సినటువంటి అవసరం లేదని చెప్పి రైతులకు చెప్పాడు. బాగానే ఉంది, రైతులు ఓట్లు వేశారు, అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు ఒక్క నిమిషం వినిపిస్తాను మీకు.
అవసరం లేదు.
రుణమాఫీలు ఎక్కడ రుణమాఫీలు ఇచ్చేసి వన్ టైం సెటిల్మెంట్ అయిపోయింది కదా, ఇంకేం చేస్తారు? ఆ పూర్తిగా చేస్తారా? ఊరికే ఆ రోజు ఏదైతే చెప్పామో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి 1.5 lakh one time అన్నారు, వన్ టైం ఇచ్చేసాం. పూర్తిగా చేస్తాను ఎవరు చెప్పారు? నువ్వు చెప్పుకోండి ఇట్లా.
పూర్తిగా చేస్తారని ఎవరు చెప్పారు? నువ్వు అనుకుంటే ఎట్లా అని చెప్పి గెలిచిన తర్వాత మాట్లాడాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ రోజు చెప్పేవన్నీ అబద్ధాలే, రేపు వచ్చిన తర్వాత ఒక్క కార్యక్రమం కూడా నెరవేర్చేటువంటి పరిస్థితి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారి మాట చెబితే అది శిలాశాసనం లాంటిది, రాతి మీద చెక్కినటువంటి శిలాశాసనంతో సమానం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. చంద్రబాబు చెప్పేటువంటి మాట నీటి మీద రాసేటువంటి గీతలు లాంటిది అనేటువంటిది ఒకసారి గుర్తుంచుకోండి. చెప్పినవి చెప్పినట్టుగా ఇంటికి చేర్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలుద్దామా? చెప్పి ఓట్లు వేయించుకుని ఎగ్గొట్టేటువంటి చంద్రబాబుని మనం ఆలోచన చేద్దామనేటువంటిది ప్రతి ఒక్కరం కూడా ఈ రోజు నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సందర్భం మీ అందరికీ తెలియజేస్తున్నాను. మహిళల రుణమాఫీ అన్నాడు, చంద్రబాబు మోసం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ హామీలు ఇచ్చాడు. అయితే చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు కొద్ది హామీలు ఇచ్చినా నిలబెట్టుకోలేడు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అన్ని హామీలని నిలబెట్టుకోగలిగాడు. రైతులకు సంబంధించి 12,500 లెక్క 4 విడతల్లో 50,000 ఇస్తానని 67,500 ఇచ్చాడు. మహిళలకు 4 విడతల్లో రుణమాఫీ చేశాడు. వైఎస్ఆర్ చేయూత కింద 4 విడతల్లో 75,000 రూపాయలు వేశాడు. ఆర్థికంగా వెనకబడినటువంటి ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు మేము ఇబ్బందుల్లో ఉన్నామంటే ఎన్నికల మేనిఫెస్టోలో లేకపోయినా 3 విడతల్లో 15,000 రూపాయలు లెక్కన ఈబీసీ నేస్తం కింద 45,000 రూపాయలు ఇచ్చాడు. కాపు నేస్తం అంటే 15,000 ఇచ్చాడు. నేతన్న నేస్తం అంటే 24,000 ఇచ్చాడు. మత్స్యకార భరోసా అంటే 10,000 రూపాయలు ఇచ్చాడు. వీటన్నిటితో పాటు రజకులు, నాయ బ్రాహ్మణులు, టైలర్లకు 10,000 ఇచ్చాడు. వాహన మిత్ర కింద ఆటో యజమానులకి, ట్యాక్సీ యజమానులకి 10,000 రూపాయలు అందించాడు. కాబట్టి చెప్పినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకున్నాడు. ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నా ప్రత్యర్థిగా సోమిరెడ్డి గారు పోటీ చేస్తున్నాడు. మీరందరూ ఒక్కసారి ఆలోచన చేస్తే సోమిరెడ్డి హయాంలో మీకు పెన్షన్ కావాలి అంటే జన్మభూమి కమిటీలు, జన్మభూమి కమిటీ సభ్యుల దగ్గరికి తీసుకోవాల్సిందే తప్ప నేరుగా మీకు పెన్షన్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మన పరిపాలనలో వాలంటీర్లు నేరుగా మీ దగ్గరికి వస్తారు. 60 సంవత్సరాలు అయితే పెన్షన్ రాస్తారు. పెన్షన్ రాసి సచివాలయంలో ప్రతిపాదిస్తారు. ప్రభుత్వం మంజూరు చేస్తే ఈ దేశ చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా పొద్దున నిద్ర లేచే సమయానికి వాలంటీర్ మీ ఇంటి ముందు నిలబడి మీరు ఎప్పుడు నిద్రలేస్తారా, మీ చేతిలో పెన్షన్ పెడదామానని ఈ దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కరోనా కష్టకాలంలో సోమిరెడ్డి కనపడలేదు, సోమిరెడ్డి ఎక్కడున్నాడో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో 3 కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం, వంట నూనె ప్రతి ఇంటికి పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం మన సర్వేపల్లి నియోజకవర్గం. మీ ఇంటి బిడ్డనైనటువంటి నేను అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇన్ని రకాల లబ్ధి పొందేటువంటి మీరందరూ రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మంచి మనసుతో, నిండు హృదయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి మీరు ఆదరించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.